Welcome to Chakri bulls. Sheikh Mahaboob Basha గారండి, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పుట్లూరు సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. సర్దార్ సర్కార్ గిత్తల జత మంచి కాంపిటీషన్ అండి. సీనియర్స్ విభాగంలో heavy heavy competition. Sheikh Mahaboob Basha గారు, ఏ నారాయణపురం, అనంతపూర్ రూరల్స్ మండలం. ఈ గిత్త సర్దార్, ఈ గిత్త సర్కార్ గిత్త అండి. మంచి ప్రదర్శన ఇస్తున్నాయి సీనియర్స్ విభాగంలో. ఆయనే అండి ఓనరు మహబూబ్ బాషా గారు. ఎక్కడ తెచ్చినారన్నా గిత్త?
ఇది గాజుల కుమారస్వామి.
గాజుల కుమారస్వామి. గాజుల కుమారస్వామి ఎంతకు తీసుకున్నారన్నా?
ఇది పదహైదు లక్షలు.
పదహైదు లక్షలకి. అది సర్దార్ గిత్తని ప్రేమనాథ్ రెడ్డి, గొర్లగుట్ట ప్రేమనాథ్ రెడ్డి, హేమనాథ్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎంతకు కొన్నారన్నా?
హేమనాథ్ రెడ్డిది, గొర్రెలగుట్ట గొర్రెలగుట్ట హేమనాథ్ రెడ్డి. ఇప్పుడు ఇరవై ఐదు లక్షలకు కొన్నాం.
ఇరవై ఐదు లక్షలకి. ఎన్ని పందాలు అన్నారన్నా ఇప్పటి వరకు?
ఇప్పుడు రెండో పందెం, ఇవి రెండు కలిసి.
రెండో పందెం. ఫస్ట్ ఎక్కడ అన్నారు?
ఫస్ట్ భూమయ్య గారిపల్లి,
భూమయ్య గారిపల్లి. ఎన్నో ప్రైజు?
సెకండ్.
భూమయ్యపల్లి. ఇది ఫ్రెండ్స్ ఈ గిత్తలు గాజుల కుమారస్వామి గారి దగ్గర నుంచి, అలాగే గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారి దగ్గర నుంచి కొనడం జరిగింది. ఇది సీనియర్స్ విభాగంలో రెండవ పందెంగా బరిలోకి దిగుతున్నాయి. మొదటి పందెం ఆ భూమయ్య గారి పల్లిలో రెండవ బహుమతి సాధించినటువంటి జత అండి. Heavy competition. Sheikh Mahaboob Basha గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి జత. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. Thank you. ఆయన.
నేను చెప్తాలే, వీడియో తీసి చెప్తా.